హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం రైస్ వండుకున్న తర్వాత ఈ రైస్ గంజి వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాం కదండి. ఒక్కసారి అందులో షాంపూని వేసి చూడండి, మీరే షాక్ అయిపోతారనమాట. అంత బాగా పనిచేస్తుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సోప్స్ మనం కొన్ని రోజులు యూజ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సోప్ మురకలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సోప్ మురకలతోటి మనం హ్యాండ్ వాష్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా కొబ్బరి తూరు అయితే తీసేసుకొని ఈ సోప్ మురకలన్నింటినీ కూడా చక్కగా తురిమేసుకోవాలి. నేనైతే కొద్దిగా సోప్ మురకలు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చక్కగా తురిమేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా తురుమైనా తీసుకోవచ్చు, లేదు అంటే నైఫ్ తోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం తురిమి పెట్టుకుని ఈ సోపును కూడా ఈ వాటర్లో వేసేసుకొని ఇదంతా బాగా కరిగించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ విధంగా కలుపుతూ ఈ సోప్ అంతా బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా సోప్ అంతా మంచిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకేమైనా సోప్ మురకలు నలకలు లాంటివి ఏమైనా ఉంటే చక్కగా ఫిల్టర్ అయిపోతాయి. ఇందులోనే కొద్దిగా డెటాల్ కూడా వేస్తున్నానండి. వేసేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ అయితే చక్కగా రెడీ అయిపోయినట్టే. చూడండి, హ్యాండ్ వాష్ లిక్విడ్ అయితే మనకి ఎంత మంచిగా వచ్చిందో. ఈ విధంగా ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసారు కదండి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం సోపులు వాడేసుకున్న తర్వాత సోప్ మురకలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా దగ్గర హ్యాండ్ వాష్ బాటిల్ ఒకటైతే ఉన్నిందండి, అందులోకైతే వేసేసుకున్నాను. ఫుల్గా వచ్చిందనమాట. ఇప్పుడైతే హ్యాండ్ వాష్ని యూజ్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఎంత చక్కగా వచ్చిందో. టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే ఈజీగా హ్యాండ్ వాష్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బొద్దింకలు కానివ్వండి, ఎలుకలు కానివ్వండి, ఇవన్నీ కామన్ ప్రాబ్లం అనమాట. అందరికీ కూడా సేఫ్టీగా ఎంత చేస్తూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కదండి. సో ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీని చేసి పెట్టారనుకోండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. ఉడికిన అన్నంని కొద్దిగా అయితే తీసేసుకుని అందులో కొద్దిగా హార్పిక్ని వేసేసుకొని మనం ముద్దల్లాగైనా చేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం కొబ్బరి చిప్పలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి, వాటిల్లో కొద్ది కొద్దిగా ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలుకల నుండి మీకు చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది. మీరు ఈ రెమెడీని చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేశారనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి.
చూడండి, ఈ విధంగా మనం రైస్ వండుకుంటూ ఉన్నప్పుడు కుక్కర్లో వండుకునే దానికంటే కూడా మనం పాత్రలో వండుకోవడమే చాలా మంచిది. ఈ విధంగా మనం రైస్ వండుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి గంజి కూడా వస్తుందన్నమాట. ఈ గంజి నుండి మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ గంజిని మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ విధంగా గంజి తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం కల్లు ఉప్పు వేసేసుకొని మనం తాగామనుకోండి, మన బాడీకి చాలా ತಂపుగా ఉంటుందన్నమాట. ఈ గంజితో మనం రాగి గంజి చేసుకొని తాగొచ్చు. అలాగే బాలింతల టైంలో బాలింతలకి ఈ గంజి ఇచ్చామనుకోండి, వాళ్ళకి పాలు కూడా బాగా వస్తాయన్నమాట. అలాగే ఇంకొక బెనిఫిట్తో కూడా యూస్ చేసుకోవచ్చండి ఈ గంజిని. ఈ విధంగా గంజిని తీసేసుకొని కొంచెం వేడిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ గంజిలో మీరు తలకి ఏ షాంపూ యూస్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసుకోవచ్చు. మేమైతే క్లినిక్ ప్లస్ షాంపూనే యూస్ చేస్తామండి, అందుకే ఈ షాంపూనే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి చూపిస్తున్నాను, ఈ షాంపూ కూడా మనకి రైస్ వాటర్తోనే తయారైంది. నేనైతే ఒక్క షాంపూ తీసుకున్నానండి. ఈ ఒక్క షాంపూని కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని ఈ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ గంజి కొంచెం గోరువెచ్చగున్నప్పుడే ఈ షాంపూని అయితే వేసుకోవాలి. వేడిగున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఈ షాంపూలో ఉన్న పవర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. అందుకే కొంచెం చల్లారిన తర్వాత అయితే వేసుకోవాలి. ఈ గంజి నుండి మనం తెల్ల బట్టలు కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ గంజి నుండి మనకు చాలా రకాలుగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందుకే మనం వేస్ట్ చేయకుండా రైస్ని ఈ విధంగా వండుకున్నాం అనుకోండి, మనకి ఈ గంజి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని మనము ఒక రకంగా చెప్పాలి అంటే కండిషనర్గా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇందులో షాంపూ అనే కాదండి, షీకాయి, కుంకుడుకాయలు యూస్ చేసే వాళ్ళు వాటిని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా షాంపూ వేసేసుకొని మనం మిక్స్ చేసుకున్న తర్వాత 1 అవర్ పాటు అలాగే పెట్టేసుకోవాలి. 1 అవర్ అయిన తర్వాత సేమ్ మనము షాంపూతో తలస్నానం ఎలా చేసుకుంటామో అదే విధంగా తలస్నానం చేసుకున్నాం అనుకోండి, మనకి హెయిర్ అయితే సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. హెయిర్ ఫాల్ ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. డాండ్రఫ్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, ఏవి లేకుండా మనకైతే హెయిర్ చాలా సాఫ్ట్గా, ఎలాంటి హెయిర్ ఫాల్ లేకుండా జుట్టు అయితే చాలా హెల్దీగా పెరుగుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతే అండి ఇవాళ tips అయితే. ఈ tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.